సమాజంలో సన్నాసులు ఎక్కువైపోయారు చదువు ఉంటుంది కానీ సంస్కారం ఉండదు చదువుతో పాటే కొలగజ్జి కూడా పెంచుకుంటున్నారు ఇక డబ్బు దర్పం అంతకు మించి జీన్స్తో పాటు వచ్చిన బలుపు ఇవన్నీ కలిస్తే ఓ వెధవలా తయారవుతున్నారు ఇలాంటి వెధవ పనులు చేసే వాళ్ళు సమాజంలో చాలా మంది ఉంటారు నేను తోపుని అనుకునే బేవరస్గాళ్లకు తక్కువేమీ లేదు చిన్న ఉద్యోగిని చీప్ గా చూసే సన్నాసులు ఉంటారు కింద పని చేసేవాడిని హీనంగా చూసే బుద్ధి తక్కువ వాళ్లకు కొదవే లేదు ఇక బట్టలు సామాన్యంగా ఉంటే చాలు చాలా తక్కువ అంచనా వేస్తారు సింపుల్గా చెప్పాలంటే తోటి మనిషిని మనిషిగా చుట్టం మానేశారు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఓ స్విగ్గీ డెలివరీ బాయ్ డెలివరీ కోసం వచ్చాడు మీ డెలివరీ వచ్చింది బ్రో వస్తారా అని పిలిచాడంతే ఆయన తనను బ్రో అంటావా నా లెవెల్ ఏంటి నీ లెవెల్ ఏంటి అని రెచ్చిపోయాడు ఆ రెచ్చిపోయిన వ్యక్తి పేరు ప్రసాద్ ఉండేది విశాఖలోని సీతమ్మ దారిలోని ఆక్సిజన్ టవర్స్ హరిదేవ సాయి కుమార్ అనే స్విగ్గి డెలివరీ బాయ్ ఆ ఇంటికి వచ్చాడు బ్రో స్విగ్గి డెలివరీ అన్నాడు ఆ యువకుడు అంతే నువ్వు నన్ను బ్రో అంటావా నీకంత ధైర్యం నా రేంజ్ ఏంటి నీ లెవెల్ ఏంటి అని ఏకంగా దాడి చేయటం మొదలు పెట్టాడు ఇక అవతలు అన్న స్విగ్గి బాయ్ సార్ నన్ను వదిలేయండి సారీ మీ డెలివరీ ఇచ్చాను కదా అయిపోయింది ఇష్యూ ఎందుకు వదిలేయండి సార్ అని చెప్పినా కూడా అసలు వదలలేదు ప్రసాద్ ఏకంగా ఇరవై తొమ్మిదవ అంతస్తు నుంచి కనికరం చూపించకుండా తన అహంకారం ప్రదర్శిస్తూ కొట్టుకుంటూ వచ్చేసాడు సారీ సార్ వదిలేయండి ప్రసాద్ మాత్రం సైకోలా దాడి చేశాడు ప్లీజ్ సార్ క్షమించండి అన్నా కూడా చొక్కా పట్టుకుని లాక్కుంటూ వచ్చాడు సెక్యూరిటీ గార్డులతో డెలివరీ బాయ్ ని పట్టుకోమని చెప్పి కర్రలతో విచక్షణ రహితంగా కొట్టాడు పొట్టకోటి కోసం పనిచేసుకునే ఆ కుర్రాడిపై కనికరం చూపించలేదు ప్రసాద్ సరే గేట్ దగ్గర ఏమైనా ఇతర డెలివరీ బాయ్స్ ఉన్నారేమో అని చూశాడు ఒకవేళ వేరే వాళ్ళు అక్కడ ఉంటే తిరిగి తిరగబడతారని ప్రసాద్ భయమేమో కానీ అక్కడ ఎవరు లేరు ఇక ఆ తర్వాత ఈ స్విగ్గీ బాయ్ వదలలేదు పగబట్టినట్టుగా విచక్షణ రహితంగా బాధాడు సరే అంతటితో వదిలేశాడా లేదు సెక్యూరిటీ రూమ్ లోకి తీసుకెళ్లి బట్టలు ఇప్పించాడు బట్టలు విప్పకపోతే ఇంకా కొడతానని బెదిరించాడు దీంతో కాళ్ళ మీద పడ్డాడు ఆ డెలివరీ బాయ్ అయినా కూడా ఇంకా ఉన్మాదిలా మీద పడి కొట్టాడు నీ స్థాయి ఏంటి నా రేంజ్ ఏంటి డెలివరీ బాయ్ గడివి నన్ను బ్రో అంటావా ఇంకోసారి మాట్లాడతావా ఇంకోసారి ఇలా చెబుతావా అంటూ బట్టలు ఒకటి తీసుకొట్టాడు అంతేకాదు ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ తన మీదకు దాడికి వస్తారనుకున్నారో లేదంటే మరోటో కానీ ఆ తర్వాత తప్పు నాదే నేను తప్పు చేయడం వల్లే కొట్టారని లేఖలు కూడా రాయించుకున్నాడు ఈ ప్రసాద్ భయంతో డెలివరీ బాయ్ లేఖలు రాసేశాడు ఆ తర్వాత బట్టలు వేసుకోకుండానే బయటకు పంపించాడు అత్యంత అవమానియంగా ప్రసాద్ వ్యవహరించాడు ఎంతో పెద్ద తప్పు చేసినా సరే కనీసం మానవత్వం చూపించి వదిలేస్తారు కానీ ప్రసాద్ మాత్రం అత్యంత హేయంగా అవమానియంగా దాడి చేశాడు ఆయన చేసిన పనులను సభ్య సమాజం హర్షించదు అయితే డెలివరీ బాయ్ను కొడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ మారడంతో పోలీసులు రంగంలోకి దిగారు సిపి ఆదేశాలతో విచారణ చేశారు పోలీసులు డెలివరీ బాయ్ పై దాడి దృశ్యాలు చూసి పోలీసులే షాక్ అయ్యారు నిందితుడి ప్రసాద్ అదుపులోకి తీసుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు నిందితుడికి ఏప్రిల్ ఏడు వరకు రిమాండ్ విధించింది కోర్టు అయితే డెలివరీ బాయ్ పై దాడి చేసిన వ్యక్తి ఉన్న అపార్ట్మెంట్లకు ఇక డెలివరీ చేయమని డెలివరీ బాయ్స్ అంతా కూడా నిర్ణయం తీసుకున్నారు ఓ యూనిటీగా నిలబడ్డారు డెలివరీ కావాలంటే గేటు దగ్గరకు వచ్చి తీసుకోవాలని చెప్పారు దీంతో డెలివరీలు లేక వందల ఫ్లాట్స్ ఉన్న ఆక్సిజన్ టవర్స్ వినియోగదారులు విలవెలలాడిపోయారు దీంతో వారంతా డెలివరీ బాయ్స్ కి సారీ చెప్పారు తప్పు జరిగిపోయింది మీరు మాకు డెలివరీ చేయాలని రిక్వెస్ట్ పెట్టుకున్నారు అయితే ఎక్కడో విషయం చెప్పాలి చాలా మంది చదువు సరిగా చదువుకోని వారు చదువుకున్న వారు కూడా బ్రో అనే మాటను వాడేస్తున్నారు తెలియని వ్యక్తిని బ్రో అనడం తప్పు కావాలంటే బ్రదర్ అనండి కొంతమంది ఈగోను బలుపును జేబుల్లో పెట్టుకుని తిరుగుతూ ఉంటారు కాబట్టి ఎవరినైనా సరే సార్ అంటే సరిపోతుంది సార్ అనేది చాలా మంచి పదం అందులో రెస్పెక్ట్ ఉంటుంది అవతల వ్యక్తి కూడా సార్ అని మర్యాదతో పిలవగానే డెలివరీ తీసుకుని థ్యాంక్స్ చెబుతారు బ్రో అనేది వయసులో పెద్దవాళ్ళను అనకూడని పదం దాన్ని అగౌరవంగానే భావిస్తారు బ్రో అంటే బ్రదర్ అని అనుకుంటారు అన్న అనే పదానికి బ్రో అనే పదానికి చాలా తేడా ఉంటుంది అర్థం అదే అయినా కూడా దాని ఇన్ఫార్మల్ సందర్భాల్లో క్లోజ్ గా ఉన్నవారో లేదా పరిచయం ఉన్నవారో అంటారంతే కాబట్టి ఎవరినైనా సరే పక్క వాళ్ళని బ్రో అని సంబోధించకూడదు బ్రదర్ అంటే సరిపోతుంది తెలియని వారు పెద్దవారైతే సార్ అనడం ఉత్తమం ఓ పెద్దవాడిని చిన్నవాడు బ్రో అనడం మాత్రం అంత మంచిది కాదు తెలుగులో అన్న అన్న సరిపోతుంది ఏదో ఫ్యాషన్ గా బ్రో అనడం చాలా మందికి ఫ్యాషన్ అయిపోయింది ఇది ఇన్ఫార్మల్ ఓడ్ అనేది తెలివి ఉండాలి తెలియకపోతే సార్ అంటే సరిపోతుంది సరే బ్రో అన్నంత మాత్రాన చర్మం ఊడిపోయేట్లు కొట్టడం నేరం నిజంగా అగౌరవంగా అన్నాడనిపిస్తే చెప్పాలి బ్రో అనకూడదు నీకు నేను పరిచయం లేదు కదా అన్న అంటే సరిపోతుంది లేదంటే సార్ అనాలని చెప్పాలి బ్రో అంటే అన్న అని కాదు తెలియని వారిని అన్న అనడం మంచిది సార్ అంటే గొడవ ఉండదు బ్రో అంటే మాత్రం చాలా మందికి నచ్చకపోవచ్చు కేవలం అది పరిచయం వాళ్ళని దగ్గర వాళ్ళని అంటేనే బాగుంటుందేమో మరి మీ అభిప్రాయం ఏంటి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి యూట్యూబ్ అప్డేట్స్ కోసం మా ఫాలో అలాగే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి